ఈ సినిమా విషయంలో మీ ఇప్పుడు బ్రదర్ అండ్ ఇద్దరు బ్రదర్స్ స్టోరీ కదా ఇది. మీ బ్రదర్స్ ఏమైనా కనిపించిందా మీకు? ఏమైనా గుర్తొచ్చిందా ఏమన్నా అట్లాంటి ఏమన్నా ఆ సీన్ చేసేటప్పుడు కానీ ఏమన్నా బాండింగ్ ఏమైనా కనిపించిందా?
హండ్రెడ్ పర్సెంట్ ఒక యాక్టర్లా మనం ఓ సీన్ చేసేటప్పుడు ఆ ఎమోషన్ని ఎక్కడి నుంచో ట్యాప్ చేయాలి. ఇప్పుడు యాంగర్ ఉన్న, బాధ అయినా, డిఫరెంట్ యాక్టర్స్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. మనం ఎక్కడి నుంచో ఆ ఎమోషన్ని ట్యాప్ చేసి ఈ సీన్లో ప్రొజెక్ట్ చేస్తుంటాం. సో చాలాసార్లు నేను చాలా సీన్లో నాది నాది ఆనంద్ లైఫ్ గురించి ఆలోచించి, నాకు ఆనంద్కి ఇట్లయితే నాకు ఎట్లా అనిపిస్తుండే అనేది I would hundred percent think it and use it for the performance. So hundred percent a lot of the emotion comes from my love and bond with my own brother.
అన్నదమ్ముల్లో
Vijay గారు విజయ్ గారు
Vamsi గారు.
అన్న అన్న అన్నదమ్ముల్లో ఒక అన్న అంటే కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, కొంచెం ఎంతైనా కొంచెం డామినేషన్ ఉంటుంది. అది మీకు ఈ సీన్లో ఏమన్నా చేసేటప్పుడు ఇలా చేస్తున్నారు అనిపించిందా?
ఇది అన్నంటే డామినేషన్ ఉంటుందా?
కొంచెం ఉంటుంది కదా ఎంతైనా.
యాక్చువల్లీ తమ్ముళ్ళు చేస్తారు డామినేషన్ ఇంట్లో. అమ్మ నాన్న ఎప్పుడు తమ్ముళ్ళకి సపోర్ట్ చేస్తారు. అరే చిన్నోడు రా, వాడిని కొట్టకు రా, వాడు ఇట్లా చేయకరా, పెద్దోడికే పడుతుంటే ఎప్పుడు. సో చి
మీకు అలా మీ మీకు అలానే పడ్డా?
విజయ్ గారు
హండ్రెడ్ పర్సెంట్ నాకు అట్లనే అయింది నా లైఫ్లో. నేను థర్డ్ క్లాస్కే నన్ను పెద్దోడిని చేసేసిండు.
భాగ్యశ్రీ.
విజయ్ గారు అంటే.